జై శ్రీరామ్. ఇది మహీంద్రా MARAZZO M2 8 seater sir. ఇది మ్యాక్స్ క్యాబ్ 8 సీటర్ వెహికల్. టైర్లు వచ్చేసి 80% వరకు టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అంతా ఒరిజినల్ ఉంది సార్. 2,02,000 తిరిగింది. గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి సార్. 2,02,953 కిలోమీటర్ తిరిగింది. ఇందులో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్. 7 గేరు, నార్మల్ ఏసీ ఉంటుంది, రియర్ ఏసీ కూడా ఉంటుంది. ఇందులో కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మ్యాక్స్ క్యాబ్, డోర్లు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. 2019 12th month, 2020 second month registration sir బండి. సెంట్రల్ ఏసీ ఉంది. వెనక టైర్లు కూడా 70% వరకు వెనక టైర్లు ఉన్నాయి సార్. డిక్కీ కూడా ఒరిజినలే. ఇది వెనక సీటోళ్ళకు, అదేమో మధ్యలో సీటోళ్ళకు. సెంట్రల్ ఏసీ ఉంది. ఏసీ కూడా చిల్లు వస్తుంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది కానీ అది 20 తారీఖు, జూలై 20 తారీఖు నాడు అయిపోతుంది సార్. జూలై 20 2024 అయిపోతుంది. మహీంద్రా MARAZZO M2. వెనక టైర్లు కూడా 70% వరకు వెనక టైర్లు ఉన్నాయి. పర్మిట్, ట్యాక్సీ అన్నీ క్లియర్ ఉన్నాయి సార్. బండి పేపర్లు అన్నీ క్లియర్ ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ మాత్రం 20 తారీఖు ఒకటి ఇన్సూరెన్స్ ఒకటి అయిపోతుంది. డోర్లు అయితే కంపెనీతో నచ్చిన డోర్లే, గ్లాసులు కూడా కంపెనీతో నచ్చిన గ్లాసులు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని వర్జన్ ఉన్నాయి. ఏడా రస్ట్ రాలేదు బండికి. బండి మొత్తం జెన్యునే ఉంది. ఇంకోటి BG code, front glass BG code, bonnet కూడా షోరూమ్తో వచ్చిన బానట్.
బానట్ పట్టి కూడా ఒరిజినల్. బంపర్ కూడా షోరూమ్తో నచ్చిన బంపర్. మహీంద్రా MARAZZO M2 8 seater sir. All papers అన్ని క్లియర్ ఉన్నాయి దీని. మ్యాక్స్ క్యాబ్ ఇది, 8 సీటర్. ఇది ఓన్ ప్లేట్ ఎప్పటికి కూడా కాదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,35,000 చెప్తున్నాడు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి sir. Mahindra Marazzo 2019 12th month, 2020 second month registration sir బండి.
జగిత్యాలలో ఏం చెప్తారా?
ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,35,000 చెప్తున్నాడు. డీటెయిల్స్ కావాలంటే అవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. ఒకసారి లోపల చూపెడతా.
దూరం దూరం హెచ్ఐడి నుంచి వెళ్ళిందా? నుంచి వెళ్ళిందా?
2,03,000 అనుకోండి సార్. 2,03,000 తిరిగింది బండి. మహీంద్రా MARAZZO M2 8, 8 seater, max cab, all papers అన్ని క్లియర్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం జూలై 20, 2024లో ఇన్సూరెన్స్ అయిపోతుంది సార్. 8 సీటరు, 2,02,953 వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఆల్ పేపర్స్ అన్ని క్లియర్ ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,35,000 చెప్తున్నాడు. మాది హైదరాబాద్ నుంచి, మా లొకేషన్ వచ్చి హైదరాబాద్ నుంచి అయితే 200 కిలోమీటర్లు ఉంటుంది. కరీంనగర్ నుంచి అయితే 50 కిలోమీటర్లు ఉంటుంది మాది. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా సార్. మాది కూడా జిల్లా అయింది. జగిత్యాల జిల్లా ఆనుకుని ఉన్న దరూర్ అనే గ్రామంలో ఉంటుంది సార్ మాది. మీరు వచ్చి 9885985158కు హాయ్ లొకేషన్ పెడితే మీకు లొకేషన్ షేర్ చేస్తాం సార్. ఈ బండి వచ్చేసి మహీంద్రా MARAZZO M2 8 seater, max cab, papers అన్ని క్లియర్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి.